Hello guys, welcome back to Shiva Vibes. Pushpa trailer just ఇప్పుడే చూసాను భయ్యా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఒక ఇన్ఫర్మేషన్, బ్యాక్గ్రౌండ్ నాయిస్ వస్తుంది, అసలు పట్టించుకోకండి. సో అఫ్ కోర్స్ ఈ TRAILER గురించి నేను చెప్పే మాటలు మాత్రం మీకు ఆ బ్యాక్గ్రౌండ్ వాయిస్ ని డామినేట్ చేసిన రేంజ్ లో ఉంటాయి. Because pushpa trailer ఈ 6:04 PM కి రిలీజ్ అయింది. అబ్బా, నాకైతే TRAILER చూడగానే ఖచ్చితంగా ఏదో ఒక ఎలివేషన్ సీన్లు అలా అలా పడతాయి. సో మొత్తానికి కొంచెం ఫైట్ సీన్స్ కూడా పడతాయి, ఒక రేంజ్ లో ఉంటది బీజిఎం కూడా అనుకున్నా. బట్ లిటరలీ నాకైతే 2024లో అసలు ఏ TRAILER ఇవ్వని కిక్ అయితే ఈ TRAILER ఇచ్చింది భయ్యా. నిజంగా నాకైతే చాలా TRAILER కట్ అయిపోయిన వెంటనే వావ్ అనే ఫీలింగ్ వచ్చింది నాకైతే. నిజంగా పుష్పరాజ్ ఖచ్చితంగా గట్టిగా కొడుతున్నాడు, మామూలుగా కాదనమాట, గూబ గుయ్యమనేలా కొట్టబోతున్నాడు. జస్ట్ TRAILER చెప్తుంది మాత్రం మామూలుగా లేదు TRAILER మాత్రం. అసలు నాకు రీసెంట్ గా విడుదలైన దేవర TRAILER కూడా ఇంత ఎక్కలేదు భయ్యా, నాకు అంత నచ్చలేదు. బట్ ఈ pushpa trailer మాత్రం విపరీతంగా నచ్చింది. అది ఎందుకు రీజన్ అయితే తెలియదు భయ్యా. సో మొత్తానికి అయితే బీభత్సంగా నచ్చింది. అండ్ మెయిన్ గా క్యారెక్టర్స్ కూడా కొత్త కొత్త క్యారెక్టర్స్ ఇంట్రొడ్యూస్ చేస్తారు. సో మొత్తానికి ఇందులో అయితే allu arjun గారు తన డబ్బుని తను తీసుకురావడానికి కష్టపడతారనమాట, ఫైట్ చేస్తారనమాట. సో మొత్తానికి 7 సముద్రాల అవతల ఉన్నా సరే తన డబ్బు తను తెచ్చుకుంటాడు అని ప్రతిజ్ఞ చేస్తూ ఒక ఫైట్ అయితే ఉంటది. అదైతే ఖచ్చితంగా హైలైట్ గా ఉండబోతుంది. అండ్ అది కాకుండా తన చదవత జాతర ఫైట్ అయితే ఒక్క సీక్వెన్స్ కూడా ఇందులో చూపిలే భయ్యా. Of course teaser separate teaser లో చూపించారు కాబట్టి. సో మొత్తానికి ఇంతకంటే ఎక్కువ రివీల్ చేయకూడదు అనుకున్నారేమో. సో ఆ జాతర ఫైట్ బెస్ట్ భయ్యా, అసలు ఆ రివీల్ చేయకుండా బెస్ట్ ఆ జాతర ఫైట్ అయితే. బట్ మొత్తానికి అయితే ఇందులో ఫైట్స్, ఆ గొడ్డలి ఫైట్ అండ్ ఆ జాతర fight, so last climax fight అయితే అద్భుతంగా ఉండబోతుంది అనుకుంటున్నా. ఒక్క 4 ఫైట్లు అయితే ఇచ్చి కుమ్మేబోతున్నాడు సుకుమార్ అయితే. నిజంగా బ్రిలియంట్, అసలు నాకైతే చాలా బాగా నచ్చింది. అసలు విఎఫ్ఎక్స్ ఏంది, అదేంది, అసలు ఏమీ లేవు. బట్ ఓన్లీ మామూలు సినిమా, మామూలు నార్మల్ సినిమానే. బట్ ఇంత హైప్ ఏంటి అంటే ఈ TRAILER మాత్రం మామూలుగా లేదు, హైప్ని ఇంకా డబుల్ చేసింది. సో మొత్తానికైతే ఆ లాస్ట్ లో వచ్చే డైలాగ్ ఉంది భయ్యా, pushpa అనుకుంటే ఫ్లవర్ అనుకుంటేవా ఫైర్ అంతేగా అని మన ఫహద్ ఫాజిల్ అంటాడు. తర్వాత వైల్డ్ ఫైర్ అంటారు భయ్యా, నిజంగా మామూలుగా లేదు అక్కడ మాత్రం. నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చింది ఆ బిట్ అయితే. లాస్ట్ ఫినిషింగ్ టచ్ ఇలా ఇవ్వాలి TRAILER కి అనిపించింది నాకైతే అది చూడగానే. సో సుకుమార్ గారు TRAILER లోనే ఇంత బీభత్సంగా అట్రాక్ట్ చేస్తారంటే ఖచ్చితంగా సినిమాలో కుమ్మ అవతల పారేస్తారు, తన స్టాంప్ ఖచ్చితంగా చూపిస్తారు. సో చూద్దాం, వెయిట్ చేద్దాం ఏ రేంజ్ లో ఉండబోతుందో. సో మొత్తానికి మీకు ఎలా అనిపించింది గైస్ ఈ TRAILER చూడగానే? తప్పకుండా మన కామెంట్లో తెలియజేయండి. And please subscribe to Shiva Vibes.